అమెరికాలో కారు లేనిదే మన కాళ్ళు కొంచెం కూడా కదలలేదు. సో అమెరికాలో కారు చాలా అవసరం. నువ్వు ఎక్కడికి వెళ్ళాలన్నా సరే, ఈవెన్ గ్రాసరీస్ కొనుక్కోవడానికి, షాపింగ్కి వెళ్ళడానికి, బయటికి వెళ్ళాలంటే మన ఇండియాలో అంటే ఎక్కడికి వెళ్ళాలన్నా ఒక చిన్న ఆటో పట్టుకుని వెళ్ళిపోవచ్చు. కానీ ఇక్కడ కారు లేనిదే అసలు కాలం అనేది ముందుకు కూడా జరగదు. సో కారుకి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే కార్ వాష్. సో నేను రెగ్యులర్గా నా కార్ తీసుకుని ఈ ప్లేస్కి వచ్చి కార్ వాష్ చేసుకుంటాను. సో కార్ వాష్లో ప్రత్యేకత ఏముందని మీరు అనొచ్చు. అమెరికాలో కార్ వాష్ చేయించాలంటే ఇక్కడ ఎవరు పని వాళ్ళు ఉండరు. సో ఇదంతా సెల్ఫ్ సర్వీస్, మనమే వచ్చి ఇక్కడ కార్ వాష్ చేసుకోవాలి, సెల్ఫ్ సర్వీస్ చేసుకుని వెళ్తాము. సో ఇలా ఇక్కడ ఎలా జరుగుతుందో ఈరోజు నా రెగ్యులర్ నేను కస్టమర్ కాబట్టి ఈరోజు ఆయనతో మాట్లాడి మనం క్లియర్గా తెలుసుకుందాము. ప్రజెంట్ మనం ఇక్కడ రొజారియో దగ్గర ఉన్నాం. ఈయన ఈ కార్ ప్రెస్టేజ్ కార్ వాష్ ఉంటుంది ఇక్కడ, ఈయన అసిస్టెంట్ మేనేజర్. సో ఇక్కడ ఏమేం చేస్తారో ఈయన మనకి ఈరోజు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. Yeah, you can speak man.
Okay. And so I, yeah, he, he explained where I am. And I, I since three years old, I've been in Medford, Massachusetts my whole life, right north of Boston. Okay. A lot of Irish, a lot of Italian, now a lot of everybody. Okay. Sick car wash, which is twelve dollars one time, twenty a month. You have the gold, which is for your wheels and under, which is thirty-one ninety-nine a month or eighteen one time. You see, first month always free. Platinum, twenty one time or thirty-four ninety-nine whole month. Best one would be diamond.
Okay.
You know what I mean? And, uh, the, all twenty-four locations all across Massachusetts. If anyone out there knows about this, you know, it, it's not far to get to, and you can use the pass anywhere. So it's a great deal if you like cleaning your car, if you're interested.
So ఇప్పుడు లోపల కార్ వాష్ ఎలా జరుగుతుందో ఆయన మనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటున్నారు. సో మనం ఆయన్ని ఫాలో అవుదాం.
Now, these are wash bays.
Okay.
Explain, if you wanted to wash yourself, you can.
So ఇదేంటంటే సెల్ఫ్ వాష్. ఇక్కడికి వచ్చి మనమే మనమే సెల్ఫ్ వాష్ చేసుకోవచ్చు.
Four of them.
Okay.
That doesn't include the plan, though, it's separate.
కార్ వాష్ జరిగే ఆ ప్లేస్లోకి అయితే మనల్ని ఆ మేనేజర్ తీసుకొచ్చేసాడు. సో లోపలికి వెళ్ళి మనం బ్రేక్ ఇచ్చేద్దాం. అక్కడ కనిపిస్తుంది కదా మనకి బబుల్ బాత్ వీల్ క్లీన్ అని, అది ఎంట్రన్స్ అనమాట. సో అక్కడ కార్ అనేది ఎంటర్ అవుతుంది, ఒక చిన్న ట్రాక్ లాగా ఉంది. ఆ ట్రాక్ మీద కార్ ఎంటర్ అయితే అలా ముందుకెళ్తూ ప్రతి ప్రాసెస్ అనేది ఆటోమేటిక్గా జరిగిపోయిందంట. ఇప్పుడైతే మనం చూద్దాం, ఒక కస్టమర్ కార్ అయితే ఎంటర్ అయింది. ఎంటర్ అవగానే పైనుంచి సోప్ అయితే కార్ మీద ఇట్లా స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. సో కారు మొత్తం సర్ఫేస్ మీద సోప్ అయితే వేసేసారు. పైన చూసారా కొన్ని బ్రషెస్ అయితే ఉన్నాయి, క్లాత్ బ్రషెస్. అవైతే కార్కి ఉన్న సోప్ని మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేస్తూ అయితే ఉన్నాయి. అలా స్ప్రెడ్ చేసిన తర్వాత బ్లూ కలర్, రెడ్ కలర్ అయితే బ్రషెస్లో బ్రషెస్ ఉన్నాయి. ఆ బ్రషెస్ ఏం చేస్తున్నాయి, మన కారుకి వేసిన ఫేషియల్ మొత్తాన్ని మొత్తం ఈవెన్గా కార్ సర్ఫేస్ అంతా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాయి. అలా స్ప్రెడ్ చేసి ఇంకొంచెం ముందుకు వెళ్తూ ఉంటే మళ్ళీ second layer polish soap coating అంట, అదైతే వేసేస్తూ ఉన్నారు. అలా వేసి మళ్ళీ ఇంకోసారి సెకండ్ టైం మొత్తం ఆ సోప్ అంతా కార్కు మొత్తం అలా ఉన్న ప్లేస్ అంతా చేస్తూ ఉన్న మురికంతా వదిలించడానికి చాలా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి ఇక్కడ. ఆటోమేటిక్గా కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే ఆ వేసిన సోప్ని ఆ బ్రషెస్ అన్నీ కార్కి మొత్తం స్ప్రెడ్ చేసేస్తూ అలా కొంచెం ముందుకు వెళ్ళగానే వాటర్ స్ప్రే అయితే వస్తుంది చూసారా. ఫోర్స్గా ఆ వాటర్ అయితే కార్ మీద స్ప్రే చేస్తాగానే ఉన్న సోప్ మొత్తం ఆ మురికి అంతా వదిలిపోయి కారు చాలా క్లీన్గా, నీట్గా, షైనింగ్గా అలా అయితే బయటకు వస్తుంది. చూసారా ఆ వాటర్ స్ప్రే ఎలా చేస్తూ ఉందో. ఈ ఈ రంగుల లైట్స్, ఎల్ఈడి లైట్స్లో వెలుగుల మధ్య కార్ వాష్ జరుగుతుంది. సో లోపల ఉన్న కస్టమర్ అయితే కార్ని జస్ట్ అలా కూర్చుని ఆ వ్యూని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. అలా బయట రాగానే కొన్ని వ్యాక్యూమ్ ట్యూబ్స్ ఉన్నాయి, దాన్ని టర్బో డ్రై అంటారంట. ఆ వ్యాక్యూమ్ ట్యూబ్స్ నుంచి ఫోర్స్ఫుల్ గాలి వచ్చి సో ఆ తడి మొత్తం ఆరిపోయేలాగా హెల్ప్ చేస్తూ ఉన్నాయి. చూస్తాక చాలా అద్భుతంగా ఉంది, అలాగే చాలా మంచి experience.
Name is Rosario Marino, and I just found out something very interesting. I want you to prescribe to break it down. That is very important, my friend.
Yeah
If you want to know about Boston and America, this is the place to come. Thank you, guys.
yeah thank you thank you so much.
Okay.
కార్కి అయితే కార్ వాష్ చేయించేద్దాం రండి. నేనైతే హ్యాపీగా కార్లో కూర్చుని దర్జాగా కింగ్లాగా కూర్చున్నా. అలా కార్ ముందుకెళ్తూ ఉంటే ఒక అతనైతే మనకి అక్కడ ఉన్నాడు. ఆయన అయితే మనకు అన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తున్నాడు, కార్ను ముందుకు రమ్మని ఆ యాంగిల్ చెప్తా ఉన్నాడు. ఒక బోర్డు అయితే పట్టుకుని ఆ బ్రేక్ తీసేసేయండి, న్యూట్రల్లో పెట్టండి అని చెప్తా ఉన్నాడు. అదే మనకి automatic car wash entrance. So లోపలికైతే ఎంటర్ అయిపోదాం. సో కార్కి రెయిన్ డ్యాన్స్ చేయించడానికైతే నేనైతే సిద్ధంగా ఉన్నా. మీరు కూడా మా వీడియోని చూస్తూ బ్రేక్ ఇవ్వడానికి సిద్ధంగా ఉండండి. సో బబుల్ బాత్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఫస్ట్ అయితే వీల్ క్లీన్ అంట and triple conditioner. So soap అయితే వేసేసింది, ఇందా మనం చూసాం కదా. ఇప్పుడు కార్ లోపల ఉండైతే మనం వ్యూ ఎంజాయ్ చేద్దాము ఎట్లా ఉంటుందో. సోప్ అయితే కార్ పైన వేసేసింది. తర్వాత ఆ బ్రషెస్ అన్నీ, కొన్ని క్లాత్ బ్రషెస్ ఉన్నాయి కదా, అవైతే ఆ సోప్ మొత్తాన్ని మన కార్కి అయితే ఇట్లా క్లీన్ చేస్తూ ఉన్నాయి. మనం ఏం పని చేయట్లేదు. నేనైతే హ్యాపీగా పబ్జీ గేమ్ ఆడుకుంటా ఉన్నా. మా కెమెరా మనకైతే తప్పలేదు, వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నాడు. తర్వాత ట్రిపుల్ పాలిష్, ఆ సోప్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి పాలిష్, ట్రిపుల్ పాలిష్ అని కొంచెం ఇంకో ఫోమ్ లాగా వేస్తుంది. అది వేసిన తర్వాత ఈ బ్రషెస్ అన్నీ మనకు కార్కి ఈవెన్గా మొత్తం అప్లై చేస్తూ ఉంటాయి.
స్విమ్మింగ్ పూల్ లోపల ఉన్నట్టు నాకు ఫీలింగ్ ఉంది. సో కారు ఫేషియల్ అయితే అయిపోయింది. నేను ఫస్ట్ AMERICA వచ్చినప్పుడు మాత్రం ఇది చూసి కొంచెం ఆశ్చర్యపోయా, ఇంత ఆటోమేటిక్గా ఉంది, మాన్యువల్ పవర్ లేకుండా, ఎక్కువ మంది కష్టపడకుండా జస్ట్ ఇట్లా ఒక ఒక స్పేస్ రూమ్లో ఇలా ఆటోమేటిక్ సెట్ చేసుకుంటే అదే చేసుకుంటూ వెళ్ళిపోతుంది. సో చాలా క్విక్గా జరిగిపోతూ ఉంటుంది. వీకెండ్స్ అయితే చాలా బిజీ ఉంటుంది ఇక్కడైతే. సో మేమైతే అందుకని వీక్ డేస్ వచ్చాము. ఆటోమేటిక్ కార్ వాష్ చాలా నాకు నాకైతే చాలా నచ్చింది. సో చాలామంది మీకు మీకు ఏమన్నా ఎలా ఉందో మాకు కింద అయితే కామెంట్ బాక్స్లో చేయండి. సో అయితే ఆ సోప్ అయితే అయిపోయింది, కార్ వాష్ అయిపోయింది. దాని తర్వాత వాటర్ అయితే స్ప్రే చేస్తూ ఉంది. చూస్తే వాటర్ స్ప్రే చేయగలే ఉన్న మురికంతా వదిలిపోయి చాలా క్లీన్గా అయితే కార్ బయటకు వచ్చింది. నెక్స్ట్ ఆ ఉన్న వాటర్ మొత్తానికి ఆ టర్బో డ్రై అనే ఆ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. ఆ టర్బో డ్రై దగ్గర అవే అన్నీ మనకు కనిపిస్తున్న వాక్యూమ్ ట్యూబ్స్, వాటి నుంచి అయితే గాలి అయితే వచ్చి మనకు ఫేషియల్ అయిపోయిన తర్వాత హెయిర్ డ్రై ఎలా చేస్తామో కార్ కూడా మొత్తం కార్ డ్రై అయితే అయిపోయింది. క్లీన్గా ఫ్రెష్గా అయితే మన కార్ బయటకు వచ్చేస్తుంది. మీరు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మా బెల్ ఐకాన్కి బ్రేక్ ఇస్తే ఇలాగ ప్రతి వీక్ మీకు చాలా ఇన్ఫర్మేషన్ వీడియోస్తో మేమేం బ్రేక్ ఇవ్వడానికి అయితే సిద్ధంగా అయితే ఉన్నాము. ఇదే అండి vacuum turbo dry tubes. So మా కార్ అయితే కార్ వాష్ చేసుకుని అలా షైనింగ్గా బయటకు వచ్చేసింది. అక్కడైతే కార్ వాష్ దగ్గర ఫ్రీ వాక్యూమ్ ఉంది. ఇదే మనం రెగ్యులర్ వచ్చే ప్రెస్టేజ్ కార్ వాష్. ఇలా అయితే ఈరోజు బ్రేక్ ఇచ్చేసామండి. మీరు కూడా బ్రేక్ ఇవ్వండి.